మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's Concepts, shop number 39, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, Korrapadu road, Proddatur. Phones 9704123499 and 9705898955.
కింద.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషి స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని ఆశిస్తున్నాను. డంప్ యార్డు ఇవన్నీ సుమారుగా క్లీన్ చేయడం అయింది. కానీ ఆ విధంగా వేయకుండా లేదా ఒక చోట వేయడం. ఈరోజు మామూలుగా ప్రతి ఎవ్రీ మంత్ మూడవ శనివారం సాసా ప్రోగ్రామ్ జరుగుతుంది. కానీ పోయిన మూడవ శనివారము సంక్రాంతి పండగ సందర్భంగా చాలా మంది లీవ్స్ అని వెళ్ళింటారని గవర్నమెంట్ నాలుగో శనివారానికి దాన్ని వాయిదా వేయడం అయింది. కాబట్టి ఈరోజు సాసా ప్రోగ్రామ్ మీద మన పంచాయతీ నందు జీరో శానిటేషన్ గురించి మరియు బహిరంగ మల విసర్జన గురించి, వీటి గురించి ప్రజలకు అవగాహన కల్పించడం తెలియజేయాలి. కొన్ని ప్రోగ్రామ్స్ కారణం వల్ల అక్కడిక్కడ వెళ్ళినప్పుడు ఒక 3 డేస్ కానీ కవర్ చేస్తున్నాం. ఇది చాలా పెద్ద పంచాయతీ కాబట్టి కొద్దిగా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఒక రోజు రాకపోతే రెండు రోజులు ఖచ్చితంగా పంపిస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే విధంగా చెత్త సహకరించాలి. డ్రమ్ములో వేసుకోవడం కానీ అవన్నీ రోడ్ల మీద వేయద్దు. ప్రజలు సహకరిస్తేనే ఏదైనా అవుతుంది పంచాయతీ ముందు కూడా. అలాగే మల విసర్జన, బహిరంగ మల విసర్జన అంటే మ్యాక్సిమం లేదండి. ఇప్పుడు ఓడిఎఫ్ ద్వారా ముందే అది నివారించడం అయిపోయింది. ఎక్కడా లేవు. ఏమన్నా విలేజ్ ఏరియా కన్నపల్లి అక్కడ ఒకటి రెండు ఉన్నా కూడా లేవు. మాక్సిమం ఒకటి రెండు ఏమైనా ఉంటే ఈ మధ్య ఒక మూడు బాత్రూమ్లు కూడా అప్లై చేయించడం జరిగింది ఎంజీఎన్ఆర్జీ ఇంజనీరింగ్ ద్వారా. అవి కూడా వస్తాయి. ఇంకా ఎవరైనా ఉంటే కూడా బాత్రూమ్ లేని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
కావున అది కూడా అయిపోయింది. వ్యక్తులు ఎవరైనా ఉంటారు, స్వాతంత్ర సమరయోధులు, క్రీడాకారులు, ఏదైనా మన సహజంగా కళలు ఉంటాయి, కొంతమంది చేస్తుంటారు వంశపారంపర్యంగా చాలా పాత కళలు, అలాంటివి కానీ, ఏదైనా ఆహార పదార్థాలు, చాలా పాతకాలం ఆహార పదార్థాలు అవి కానీ, పండుగలు, పూజా స్థలాలు అలాంటివి ఏమైనా ఉంటే మీ దారిలో ఉంటే గిన అవి తెలియజేయచ్చు. జనవరి 26 లోపు మేము ఫోటోలు తీసుకుని వీడియో తీసి గవర్నమెంట్ దాన్ని యాప్లో పెట్టి పంపిస్తాము. ఇంతవరకు మాకు వచ్చిన దాని ప్రకారము ఒకటి మీనాపురంలో శివాలయం ఒకటి వచ్చింది, అది జనమేజయ మహారాజు కట్టించారని చెప్పేసి. దాని గురించి ఈ రోజు మేము పోయి దాన్ని వెరిఫై చేస్తాము. ఇంకా మీ నాలెడ్జ్ ఏమైనా ఉంటే 26 తేదీలోపు తెలియజేయచ్చు.
నమస్కారం. ఈరోజు ప్రతి నెల మన ప్రభుత్వము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ అక్కడ ఒక అవగాహన సదస్సు నిర్వహిస్తున్నటువంటి సమయంలో గతంలో గత వారాన్ని పండగ దినం కావున ఈ వారం నాలుగో వారం పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క ప్రోగ్రాం పెట్టడం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు అయితేనేమి, ప్రధానమంత్రి వర్యులు, వాళ్ళంతా కలిసికట్టుగా ప్రజల్లో ఒక అవగాహన సదస్సు చాలా పల్లెల్లో పల్లెలు బాగుంటేనే పట్టణాలు బాగుంటాయి, అందరూ బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటారనే మంచి ఉద్దేశంతోనే పల్లెల్లో క్లీన్ అండ్ గ్రీన్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎక్కడైనా కానీ ఒక బహిరంగ ప్రదేశాలలో కానీ, ఇండ్ల దగ్గర కానీ ఏదైనా కుప్పలు, చెత్తకు సంబంధించినటువంటి కుప్పలు అన్ని ఏదైనా ఉన్నా కూడా క్లీన్ గా చేయించడం, అక్కడ ఏదైనా వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక అవగాహన, మంచి అవగాహన సంస్థ పెట్టడం, వాళ్ళకు తెలపడం, అది చేసేది ఎవరు? మన పంచాయతీ తరఫున మన ఉన్నటువంటి వాళ్ళు మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే అది బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పే ఉద్దేశంతోనే చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతోనే మన కొత్తపల్లి గ్రామ పంచాయతీలో గతంలో చూస్తే మన మైదుకూరు రోడ్డు, మన ఈ రోడ్డు అంబడి కూడా చాలా ఎక్కువ విపరీతమైనటువంటి పేపర్లు అయితేనేమి, డస్ట్ అయితేనేమి, చాలా విపరీతమైనటువంటి చెత్త అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క దాన్ని రోజుకు 10 నుంచి 15 ట్రాక్టర్ల వరకు వస్తున్నటువంటి చెత్త చెదారం అంతా ఇక్కడ వచ్చి వేస్తున్నారు స్టాక్. అదంతా క్లీన్ చేపించడం జరిగింది. ఇక్కడ ఎక్కువగా దుర్వాసన రావడం వస్తున్నది. ఇప్పుడు చాలా నీట్ గా చేసినాం. అలాగే ప్రజల్లో మనం చెప్పాల్సింది, ఏదైనా ఒక చోట ఒక ప్రదేశంలో పంచాయతీ వాళ్ళు వచ్చేటప్పుడు కానీ పంచాయతీ వాళ్ళకు తెలిపి అక్కడ పెడితే అక్కడ మన పంచాయతీ వాళ్ళు ట్రాక్టర్లు పోవడము, రిక్షాలు పోవడము తెచ్చుకుంటాము. అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ వేస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కావున మెయిన్ ప్రజల్లో ఒక మంచి సదుద్దేశంతో, మంచి అభిప్రాయంతో ఎట్లయితే మనము బాగుండాలా అని కోరుకుంటున్నామో, అక్కడ ప్రతి ఒక్క ఇంట్లో కూడా వాళ్ళు కూడా కోరుకోవాలా, చుట్టుపక్కల బాగా ఉండాలనే మంచి ఉద్దేశంతో ఉంటే ఇంకా ఇక్కడ వాళ్ళు పెట్టినటువంటి మన ప్రభుత్వం గారు, ప్రభుత్వం నిర్మించినటువంటి ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ను సక్సెస్ చేస్తాం. మన ఊరుకు మనం ఒక సర్పంచే కాదు, ఒక ఉద్యోగస్తులే కాదు, మన సచివాలయ సిబ్బందే కాదు, ఈ మనమంతా కలిసి ప్రజల్లో మంచి అవగాహన తెప్పిస్తే బాగుంటుందని చెప్పే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాము. కావున ఇది బాగా సక్సెస్ అవుతుంది. గతంలో, అదే రాబో రోజుల్లో కూడా ఇంటింటి చెత్త సేకరణ ఆల్రెడీ ఉంది. కాకపోతే ఇంకా దాని గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నారు. ఆ శ్రద్ధ వాళ్ళు తీసుకోవడమే కాదు, మనం కూడా కొద్దిగా పుషింగ్ చేసి ప్రజల్లో అవగాహన తెప్పిస్తే బాగుంటుందని చెప్పి మీకు కూడా, మన పంచాయతీ సిబ్బందికి అందరికీ కూడా ఒక సర్పంచ్గా మేము తెలియజేసుకుంటున్నాను. మన పంచాయతీలో దాదాపు ఐదు సచివాలయాలు ఉన్నాయి. ఐదు సచివాలయాల్లో మన ఐదు సచివాలయాల ఉద్యోగస్తులు ఉన్నారు. మీరు ఒకరు శ్రద్ధ తీసుకుంటే ఈ పని బాగా సక్సెస్ అవుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చి అందుకు మీకు కానీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.